నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము షట్త్రింశః సర్గః ముప్పై ఆరవ సర్గ. రావణుడు మాల్యవంతుని ఉపదేశము తిరస్కరించి నగర ద్వార రక్షణమునకై మంత్రులను నియోగించి గృహములోనికి వెళ్ళుట. తత్తు మాల్యవతో వాక్యం హితముక్తం దశాననః నమర్షయతి దుష్టాత్మా కాలస్య వశమాగతః. దుర్బుద్ధియైన రావణుడు కాలమునకు వశుడై మాల్యవంతుడు పలికిన ఆ హితవచనమును సహించలేదు. సబద్ధ్వా భ్రుకుటిం వక్త్రే క్రోధస్య వశమాగతః అమర్షాత్ పరివృత్తాక్షో మాల్యవంతమథాబ్రవీత్. ఆ రావణుడు కోపమునకు వశుడై కనుబొమ్మలు విరిచి కోపము చేత తిరిగిపోవుచున్న నేత్రములతో మాల్యవంతునితో ఇట్లు పలికెను. హితబుద్ధ్యా యదహితం వచః పరుషముచ్యతే పరపక్షం ప్రవిశ్యైవ నైతచ్ఛ్రోత్రగతం మమ. శత్రువుల పక్షములో చేరి హితము అని చెప్పుచు పరుషముగా పలికిన ఆ అహితవచనము నా చెవికి ఎక్కదు. మానుషం కృపణం రామమేకం శాఖామృగాశ్రయం సమర్థం మన్యసే కేన త్యక్తం పిత్రావనాశ్రయం. రాముడు మానవ మాత్రుడు, దీనుడు, ఒంటరివాడు, వానరులను ఆశ్రయించినవాడు, తండ్రి విడిచివేయగా అడవులలో తిరుగుచున్నవాడు. అట్టి రాముడు సమర్థుడని ఎట్లు అనుకొనుచున్నావు? రక్షసామీశ్వరం మాం చ దేవానాం చ భయంకరం హీనం మాం మన్యసే కేన అహీనం సర్వ విక్రమైః. రాక్షసులకు ప్రభువును, దేవతలకు కూడా భయంకరుడను అయిన నన్ను, అన్ని విధముల పరాక్రమములతో పరిపూర్ణుడైన నన్ను తక్కువ వానిగా ఎందుకు అనుకొనుచున్నావు? వీరద్వేషేణ వా శంకే పక్షపాతేన వారిపోః త్వయాహం పరుషాణ్యుక్తో మమ ప్రోత్సాహనేన వా.
సజాతీయుడనైన వీరుని విషయములో అసూయ చేతనో శత్రువు మీద పక్షపాతము చేతనో నేను ఏమీ అనకుండా ఉండుట చేతనో నీవు ఈ విధముగా నాతో పరుషముగా మాటలాడినావని అనుకొనుచున్నాను. ప్రభవంతం పదస్థం హి పరుషం కోభిభాషతే పండితః శాస్త్రతత్వజ్ఞో వినా ప్రోత్సహనేన వా. ఎవరో వెనుక ఉండి ప్రోత్సహించకపోయినచో శాస్త్రతత్వము తెలిసిన పండితుడు ఎవడైనా సమర్థుడైన అధికారములో ఉన్నవానితో ఈ విధముగా పరుషముగా మాటలాడునా? ఆనీయ చ వనాత్ సీతాం పద్మహీనామివ శ్రియం కిమర్థం ప్రతిదాస్యామి రాఘవస్య భయాదహం. చేతిలో పద్మములు లేని లక్ష్మి వంటి సీతను వనము నుండి తీసుకొని వచ్చి నేను రామునికి భయపడి ఎందుకు తిరిగి ఇచ్చివేయవలెను? వృతం వానరకోటీభిః ససుగ్రీవం స లక్ష్మణం పశ్య కైశ్చిదహోభిశ్చ రాఘవం నిహతం మయా. కొన్ని రోజులలో నేను కోట్ల కొలది వానరులతోనూ సుగ్రీవునితోనూ లక్ష్మణునితోనూ కూడిన రాముణ్ణి చంపివేసెదను చూడుము. ద్వంద్వే యస్య న తిష్టంతి దైవతాన్యపి సంయుగే సకస్మాద్రావణో యుద్ధే భయమాహారయిష్యతి. యుద్ధములో దేవతలు కూడా ఎవనితో ద్వంద్వయుద్ధమునకు నిలువజాలరో అట్టి రావణుడు యుద్ధములో ఎట్లు భయపడును? ద్విధా భజేయమస్యేనం ననమేయం తు కస్యచిత్ ఏష మే సహజో దోషః స్వభావో దురతిక్రమః. నేను రెండు ముక్కలుగా విరిగిపోనైనా విరిగిపోవుదును, కాని ఎవ్వనికి వంగను. ఇది నాలోని సహజమైన దోషము, స్వభావము దాటశక్యము కానిది. యది తావత్ సముద్రేతు సేతుర్బద్ధో యదృచ్ఛయా రామేణ విస్మయః కోత్ర ఏన మే భయమాగతం. దైవవశము చేత రాముడు సముద్రము మీద సేతువును కట్టినంత మాత్రాన నేను భయపడవలసినంత ఆశ్చర్యమేమున్నది? సతు తీర్త్వార్ణవం రామః సహ వానరసేనయా ప్రతిజానామి తే సత్యం న జీవన్ ప్రతియాస్యతి. వానరసేనతో సముద్రము దాటి వచ్చిన రాముడు ప్రాణాలతో తిరిగి వెళ్ళడు. నీకు ప్రతిజ్ఞ చేసి సత్యమును చెప్పుచున్నాను. ఇతి బ్రువాణం సంరబ్ధం రుష్టం విజ్ఞాయ రావణం వ్రీడితో మాల్యవాన్ వాక్యం నోత్తరం ప్రత్యపద్యత.
ఈ విధముగా తొందరపాటుతో మాటలాడుచున్న రావణుడు కోపించి ఉన్నాడని తెలిసికొని మాల్యవంతుడు సిగ్గుపడి ప్రత్యుత్తరమేమీ చెప్పలేదు. జయాశిషాతు రాజానం వర్ధయిత్వా యథోచితం మాల్యవానభ్యనుజ్ఞాతో జగామస్వం నివేశనం. మాల్యవంతుడు జయాశీర్వాదములను ప్రయోగించి రాజును అభినందించి ఆతని అనుజ్ఞ తీసుకొని తన గృహమునకు వెళ్ళిపోయెను. రావణస్తు సహామాత్యో మంత్రయిత్వా విమృశ్య చ లంకాయాస్తు తదా గుప్తిం కారయామాస రాక్షసః. అప్పుడు రావణుడు మంత్రులతో ఆలోచించి కర్తవ్యమును నిర్ణయించి లంకకు రక్షణను ఏర్పరచెను. వ్యాధిదేశ చ పూర్వస్యాం ప్రహస్తం ద్వారి రాక్షసం దక్షిణస్యాం మహావీర్యౌ మహాపార్శ్వమహోదరౌ పశ్చిమాయామథ ద్వారి పుత్రమింద్రజితం తదా వ్యాధిదేశ మహామాయం రాక్షసైర్బహుభిర్వృతం. తూర్పు ద్వారమునందు ప్రహస్తుణ్ణి, దక్షిణ ద్వారమునందు గొప్ప బలము కల మహోదర మహాపార్శ్వులను, పశ్చిమ ద్వారమునందు గొప్ప మాయలు తెలిసిన చాలామంది రాక్షసులతో కూడిన తన పుత్రుడైన ఇంద్రజిత్తును నిలిపెను. ఉత్తరస్యాం పురద్వారి వ్యాదిశ్య శుకసారణౌ స్వయం తత్ర గమిష్యామి మంత్రిణస్తానువాచః. ఉత్తర ద్వారమునందు శుకసారణులను నియమించి నేను కూడా అక్కడికి వెళ్ళెదను అని ఆ మంత్రులతో చెప్పెను. రాక్షసం తు విరూపాక్షం మహావీర్య పరాక్రమం మధ్యమే స్థాపయద్గుల్మే బహుభిః సహ రాక్షసైః. గొప్ప వీర్య పరాక్రమములు గల విరూపాక్షుడు అను రాక్షసుని అనేకులైన ఇతర రాక్షసులతో కూడిన సేనా మధ్యభాగమునందు నిలిపెను. ఏవం విధానం లంకాయాం కృత్వా రాక్షస పుంగవః కృతకృత్యమివాత్మానం మన్యతే కాలచోదితః. రావణుడు లంకలో ఈ విధముగా ఏర్పాట్లు చేసి వినాశకాలము దాపురించుటచే కృతకృత్యుడైనట్లు భావించుచుండెను. విసర్జయామాస తతః సమంత్రిణో విధానమాజ్ఞాస్య పురస్య పుష్కలం జయాశిషా మంత్రిగణేన పూజితో నివేశసోంతః పురమృద్ధిమన్మహత్. రావణుడు ఈ విధముగా నగర రక్షణమునకు పూర్తిగా ఏర్పాట్లు చేసి మంత్రులు వెళ్ళుటకు అనుమతి ఇచ్చి ఆ మంత్రులందరూ జయాశీర్వాదములు చేసి వెళ్లిపోయిన పిమ్మట ఐశ్వర్య సమృద్ధమైన అంతఃపురములో ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే షట్త్రింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.